మనీ, మన ముందు బొమ్మలు ఉన్నాయి కదా, ఈ బొమ్మలు ఎందుకు పెట్టాను తెలుసా నీకు?
వీడియోకి కోసమని పెట్టామనుకుంటున్నా.
మనం ఏంటంటే నార్మల్ గా వ్లాగ్స్ తీస్తూ ఉంటారు, Vlogs videos, cooking videos, travelling videos ఉంది, ఇలాంటి వీడియోస్ చేస్తారు కదా. వీటితో పాటు పిల్లలు ఆడుకునే బొమ్మలతో కూడా వీడియోలు చేసి మనం యూట్యూబ్ నుంచి చాలా మంచి ఇన్కమ్ అయితే సంపాదించవచ్చు.
టాయ్స్ వీడియోస్ కి అంత ఇన్కమ్ రాదనుకుంటారు కదా.
టాయ్స్ వీడియోస్ కి ఇన్కమ్ రాదు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఇది మేడ్ ఫర్ కిడ్స్ కింద వెళ్తది, ఇన్కమ్ చాలా ఎక్కువగా రాదని చెప్పని. అంటే ఆ వ్లాగ్స్ ఛానల్స్, కుకింగ్ ఛానల్స్ అంటే నార్మల్ ఛానల్స్ తో పోలిస్తే వీటికి వచ్చే రెవెన్యూ తక్కువే. కానీ నార్మల్ ఛానల్స్ అంటే వ్లాగ్స్ ఛానల్స్ కానీ కుకింగ్ ఛానల్స్ కానీ ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఛానల్స్ ఏంటంటే మనం స్టార్ట్ చేసిన తర్వాత వాటి గ్రోత్ తొందరగా రాదు. మనం సక్సెస్ అవ్వాలంటే కొంచెం చాలా టైం పట్టింది. అదే టాయ్స్ వీడియోస్కి అయితే మాక్సిమం 1 మంత్ లేదా 1.5 మంత్ లో ఖచ్చితంగా ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది. అదే వ్లాగ్స్ ఛానల్ అయితే మనం ఇప్పుడు స్టార్ట్ చేసామంటే అది 1 మంత్ కావచ్చు, 2 మంత్స్ కావచ్చు, 6 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. అదే టాయ్స్ ఛానల్స్ అయితే మనం పర్ఫెక్ట్ గా చేసామంటే 1 మంత్ 1.5 మంత్ లో ఖచ్చితంగా మోనిటైజేషన్ అయిపోయింది.
అవునా? మరి బొమ్మల వీడియోలు చేయాలంటే చాలా ఎక్కువ డబ్బులు కావాలి కదన్నా బొమ్మలు కొనడానికి.
డబ్బులు కావాలి కరెక్టే, కానీ మనం ఒక 5000 పెట్టి మనం టాయ్స్ తీసుకొచ్చామనుకో, ఒక నిమిషం ఫస్ట్ ఏంటంటే ఆన్ చేయి, ఆన్ చేయి. ఈ బొమ్మలు ఎక్కువగా మనం చూపించామంటే మేడ్ ఫర్ కిడ్స్ కింద వేస్తారు. మళ్ళీ కొంచెం పక్కన పెడదాం వీటిని ఫస్ట్. పక్కన పెట్టేసేద్దాం, ఒక కార్టూన్ మాత్రమే పెట్టుకుందాం. బొమ్మల వీడియోలు చేయాలంటే మనం ఒక 5000 పెట్టి మనకు కావాల్సిన టాయ్స్ తీసుకొచ్చుకొని వీడియోస్ స్టార్ట్ చేసామంటే ఇవే 5000 రూపాయల బొమ్మలతో మనం చాలా వీడియోలు చేయొచ్చు. అదే కుకింగ్ వీడియోలు చేయాలంటే మనం ఒక 100 రూపాయలు పెట్టు, 200 రూపాయలు పెట్టు, చికెన్ వీడియో చేయాలంటే చికెన్ తీసుకురావాలి, అందులో మసాలాలని ఇంకా కావాల్సినవన్నీ కావాలి. మ్యాక్సిమం ఒక వంట వీడియో చేయాలంటే ఒక 200 రూపాయలు, 250 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఈ 200 రూపాయలతో ఒక 10 వీడియోలు చేయగలమా మనం?
చేయలేము.
ఒక 20 వీడియోలు చేయగలమా?
చేయలేము.
చేయలేము.
ఒక వీడియోనే చేయగలుగుతాం
అంతే. దాంతో అయిపోయింది. ఆ 200 రూపాయలు బడ్జెట్ పెట్టాము, అయిపోయింది. ఇంకా 200 రూపాయలు ఒక వీడియో తెస్తాం, అయిపోయింది. అదే మటన్ వీడియో చేయాలంటే 600 రూపాయలు పెట్టాలి. అది కాదు, ఇంట్లో ఏదో మనం పని చేసుకుంటాం కదా, బ్లాగ్స్ తీస్తాం కదా, అది చేసిందే చూపిద్దామంటే మనకి సక్సెస్ అనేది వెంటనే రాదు.
మాటలు ఎక్కువగా ఎవరైతే చెప్తారో వాళ్ళ వీడియోలు చూస్తారు కానీ అందరూ వ్లాగ్స్ ఛానల్ చేస్తున్నారని చెప్పని వాళ్ళ వీడియోలు చూడాలని చెప్పి ఏం లేదు. వాళ్ళ కంటెంట్ ఏదైతే నచ్చితే వ్యూవర్స్ అనే వాళ్ళు యాక్సెప్ట్ చేసి చూస్తారు. అలా అని చెప్పి కొంతమంది వ్లాగ్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారు, రకరకాలుగా అంటే వీడియోస్ గ్రోత్ రావాలని చెప్పని మంచి మంచి వీడియోల కోసం అని చెప్పని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఈ రోజు చికెన్ వండుదాం, రేపు మటన్ వండుదాం, లేదంటే ఇంకోటి ఏదైనా స్పెషల్ గా పిండి వంటలు ఏదో చేద్దాం అని చెప్పి ఒక 200, 300, 500 ఇలా ఇన్వెస్ట్ చేస్తే అవి ఒక్క వీడియోకే పరిమితం. ఇలా మనం 1 మంత్ లో 2000 పర్ డే అనుకున్నా, లేదంటే 2 డేస్ 200 అనుకున్నా 15 రోజులు 33,000 రూపాయలు అయిపోతుంది నెలలో. అది సక్సెస్ అవుద్ది అంటే సక్సెస్ అవ్వదు, చెప్పలేము.
అవును.
అదే 5,000 రూపాయలతో బొమ్మలు తీసుకుంటే 1 మంత్ కాదు, 2 మంత్స్ కాదు, ఈ బొమ్మలు ఎంతకాలం మనం నీట్ గా మెయింటైన్ చేసుకుంటామో అంతకాలం ఈ బొమ్మలతో వీడియో చేయొచ్చు. వీటితో పాటు ఇంకో 5,000 రూపాయల బొమ్మలు కొన్నాం అనుకో, అవి ఇవి కలిపి చేసుకోవచ్చు. ఇది ఒక్క ఛానల్తో అయిపోయేదంటే ఒక ఛానల్తో కాదు. మనం ఒక ఛానల్ పెట్టుకుంటే ఈ బొమ్మలతోనే వీడియో చేసుకోవచ్చు, రెండు ఛానల్స్ పెట్టుకున్నా ఈ బొమ్మలతోనే వీడియో చేసుకోవచ్చు. అంటే ఇన్వెస్ట్మెంట్ అదే ఇన్వెస్ట్మెంట్, ఆ ఇన్వెస్ట్మెంట్ తోనే చాలా రకాల వీడియోస్ చేసుకోవచ్చు. ఒక 2-3 ఛానల్ మెయింటైన్ చేసుకోవచ్చు అట్ టైం. ఇన్కమ్ కూడా ఏంటంటే మాక్సిమం పర్ మంత్ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత మేడ్ ఫర్ కిడ్స్ చేసినా కానీ మనం డైలీ మాక్సిమం ఉదయం ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటే ఒక ఛానల్లో, అలా 2-3 ఛానల్ మెయింటైన్ చేసుకున్నామంటే పర్ మంత్ ఈజీగా మోనిటైజేషన్ అయిపోతే 1.5 మంత్, అంతకు మించి ఎక్కువ పట్టదు మోనిటైజేషన్ అవడానికి. నెలన్నర 2 నెలల్లో మోనిటైజేషన్ అయిపోయింది. నెక్స్ట్ నుంచి మనీ స్టార్ట్ అయితే నెలకి ఈజీగా 20,000 30,000 అలా ఇన్కమ్ అయితే యూట్యూబ్ నుంచి ఎర్న్ చేసుకోవచ్చు.